Hi friends, welcome to our channel. Guppedantha Manasu వచ్చే శనివారంతో ముగుస్తుండగా కథ క్లైమాక్స్కి వచ్చేసింది. నిన్నటి ఎపిసోడ్లో మహేంద్రపై అటాక్ చేస్తాడు శైలేంద్ర. అయితే వసుధార మాత్రం అటాక్ చేసింది మను అనుకుని వెళ్ళి అతన్ని నిలదీస్తుంది. ఇక ఈరోజు ఏమైందంటే, మహేంద్ర సార్ని నన్నెందుకు చంపాలని అనుకుంటాను, అంత పగ నాకెందుకు అని మను కావాలని అడుగుతాడు. దాంతో వసుధార ఎందుకంటే అతను మీ నాన్న కాబట్టి అని అనబోయి ఆగిపోతుంది. ఇప్పుడు కూడా మీ మావయ్య నా తండ్రి అని చెప్పడం లేదు అని మనసులో అనుకుని ఏంటో ఆలోచిస్తున్నాడు. చెప్పండి మేడం చెప్పండి అని అంటాడు మను. దాంతో వసుధార, మీరు శైలేంద్రని కలుసుకుని అతని ద్వారా నిజం తెలుసుకున్నారని నాకు తెలుసు అని అంటుంది వసుధార. తను చెప్పిన దానికి మహేంద్ర సార్ని చంపాలనుకోవడానికి సంబంధం ఏంటి అని అడుగుతాడు మను. సంబంధం ఉంది. మీరు చిన్నప్పటి నుంచి మీ తండ్రి ఎవరో తెలియక మీలో మీరే కుమిలిపోతున్నారు, బాధపడుతున్నారు. అందుకే మీ తండ్రి తెలిసిన మరుక్షణమే అతన్ని చంపేస్తానని అన్నారు కదా అని అంటుంది వసుధార. అవును అన్నాను, కానీ మహేంద్ర సార్ నా తండ్రి కాదు కదా అని అంటాడు మను. లేదు మను, మావయ్యే మీ తండ్రి అని ఎటకేకలకి నోరు విప్పుతుంది వసుధార. మహేంద్ర సారే మీ తండ్రి అన్న విషయం మీకు తెలుసని నాకు తెలుసు, ఆ శైలేంద్ర చెప్పాడని కూడా తెలుసు. మీ తండ్రి ఎవరో తెలిసింది, ఇక మీరు తెలుసుకోవాల్సింది మీ తల్లి ఎవరనేది అంటూ ట్విస్ట్ ఇస్తుంది వసుధార. ఓయమ్మ, మళ్ళీ ఇదోటి ఉందా ఏంటి? మను తల్లి అనుపమ కాదా? మరు మను మహేంద్ర అనుపమలకు పుట్టినోడు కాదా? మరి తప్పు జరిగిపోయిందంటూ ల్యాగ్ స్టార్ అనుపమ ఎందుకంత ఫీల్ అయిపోతుందో కానీ వసుధార మాటలకు షాక్ అయిపోతాడు మను. మీ తె మీ తల్లి ఎవరనే విషయం ఎవరికీ తెలియదు, ఒక అనుపమ మేడంకి తప్ప అని అంటుంది వసుధార. ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు, అనుపమ గారే మా అమ్మ అని అంటాడు మను. కాదు అని వసుధార అంటుంది. కాదని మీరెలా చెప్తున్నారు? నన్ను చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది అనుపమ మేడం, మా అమ్మ ఎవరో నాకు తెలియదా అని అంటాడు మను. అవును మీకు తెలియదు, అనుపమ మేడం కేవలం మిమ్మల్ని పెంచిన తల్లి మాత్రమే, కన్న తల్లి కాదు. మా మామయ్యపై కోపంతో దాడులు చేయడం కాదు, కాస్త ఆలోచించి మీ అమ్మ ఎవరో తెలుసుకోండి అని అంటుంది వసుధార. దీనమ్మ జీవితం, అప్పటి నుంచి ఇప్పటి వరకు తండ్రి గురించి తెలుసుకోవడానికి మనకి ముప్పై ఏళ్ళు పట్టింది. ఇప్పుడు మళ్ళీ వసుధారని తల్లి ఎవరో తెలుసుకోండి అని అంటుంది. అంటే మనోడు ముసలైపో ముసలై ముసలోడైపోవాల్సిందే, అయిపోతాడేమో మరి. ఎందుకంటే అక్కడున్నది మూగదేవత అనుపమ, ఆమె నోరు తెరవదుగాక తెరవదు. అయితే క్లైమాక్స్లో తెరవకపోతే ముగింపు కష్టం కాబట్టి నోరు తెరుస్తుందన్నమాట. ఏంటి మేడం అసలు మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను మహేంద్ర సార్పై అటాక్ చేయలేదు, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకు మీరు చెప్పే వరకు కూడా ఆ అటాక్ గురించి తెలియదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని ఆవేశంగా అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మను. దాంతో వసుధర ఆలోచనలో పడుతుంది. మనుగారు చేయలేదా, మరి ఎవరు చేసి ఉంటారని ఆలోచన ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇక ఇంటికి వెళ్ళిన మను వసుధర చెప్పిన దాని గురించి ఆలోచిస్తుంటాడు. నా తల్లి ఎవరు అని తల బాదుకుంటూ ఉంటాడు. ఎప్పటిలాగే ఆవేశంలో వస్తువులను విసిరికొడుతుంటాడు. అనంతరం ఎప్పటిలాగే మూగదేవత అనుపమ వచ్చి ఏమైంది మను, ఎందుకు ఆవేశపడుతున్నావు అని అడుగుతుంది.
నేను అడిగితే నువ్వేమైనా చెప్తావా? ఏమైనా చెప్తావా? అడుగుతాడు. నువ్వు మాట్లాడవు. అలాంటప్పుడు నేను అడిగి ఏం ఉపయోగం అని అంటాడు. అంటే అన్నాడు కానీ భలే అన్నాడులే. ఈమెను అడగడం కంటే ఆ గోడల్ని అడిగినా కాస్త సున్నమైనా రాలుతుంది. అనుపమ మాత్రం బెల్లం కొట్టిన రాయిలా అలా చూస్తూ ఉంటుంది తప్పే నిజం చెప్పదని మను భరించి భరించి చివరికి బరస్ట్ అయిపోయాడు. సమాధానం తెలిసినా కూడా చెప్పవు, పరిష్కారం తెలిసినా కూడా సమస్యని అలాగే ఉంచుతావు. ఎందుకమ్మా ఏదో చేసేదానిలా అన్నీ అడుగుతావు? మొన్న నేను మాట వరుసకి అడిగాను, నువ్వు నా తల్లివేనా అని. ఇప్పుడు నిజంగానే అడుగుతున్నాను, నువ్వు నా తల్లివేనా? అడుగుతున్నది నిన్నే. నా కన్న తల్లివి నువ్వేనా? ఇంకెవరైనా ఉన్నారా? నువ్వు నిజమా అబద్ధమా? ఇన్నాళ్ళు నా కన్న తండ్రి ఎవరో చెప్పలేదు, ఇప్పుడు నా తల్లి ఎవరో చెప్పడం లేదు. నాకు ఈ నరకం ఎన్నాళ్ళు? నువ్వేనా నా తల్లివి, లేదంటే పెంచిన తల్లివా? నేను నీ పేగు తెంచుకుని పుట్టినవాణ్ణి కాదా? నేను ఏదైనా చెత్తకుప్పలో దొరికానా? నిజం చెప్పమ్మా, నువ్వు నిజం చెప్పకపోతే నన్ను మోసం చేసినట్టే. చెప్పమ్మా చెప్పు అని అంటాడు మను. దాంతో మను అయ్యయ్యో మను అని ఏడుస్తూ నిన్ను మోసం చేయలేదు అని అంటుంది. మరి నిజం చెప్పు, నువ్వు నా కన్న తల్లవా కాదా? ఎందుకు మౌనంగా ఉంటున్నావు అంటే నువ్వు ఏదైనా తప్పు చేశావా అని అడుగుతాడు మను. ఆ మాటలతో అనుపమ షేక్ అయి షాక్ అయిపోతుంది. కానీ నోరు తెరవదు. చెప్పమ్మా చెప్పు, మీరు తప్పు చేశారో ఒప్పు చేశారో తెలియదు కానీ శిక్ష మాత్రం నేను అనుభవిస్తున్నాను. నీ కర్మలకి నేనెందుకు ఫలితం అనుభవించాను? ఎన్నాళ్ళు ఈ నరకం? నన్ను ఎందుకు పెంచావు? ప్రేమను చూ పంచావు. రోడ్డుపైన వదిలేస్తే నా చావు నేను చచ్చేవాణ్ణి కదా. ఈరోజు నువ్వు నిజం చెప్పాల్సిందే, నేను వినాల్సిందే అని భీష్మించుకుని కూర్చుంటాడు మను. అయితే ఎంత అడిగినా కూడా మన మూగదేవత నోరు తెరవదు. కొంపతీసి మనోడు మళ్ళీ ఆ పేలని గన్ని బయటకు తీస్తాడా, మళ్ళీ సీరియల్ని సీన్ని కామెడీ సీన్గా మార్చేస్తాడా అని భయపెట్టాడు. కానీ గన్ అయితే తీయలేదు. అటు అనుపమ కూడా నిజం చెప్పలేదు. అనుపమ కాదంటుంది కాబట్టి మను తల్లి జగతే అయి ఉంటుంది. మరి చూద్దాం ఇక రేపు ఎపిసోడ్ అయితే.